Medaram Sammakka Sarakka Jathara temple సిటీగా మారిపోయింది. అధునాతన గ్రానైట్ నిర్మాణాలు, విశాలమైన రోడ్లు, సెంటర్ లైటింగ్తో మేడారం కొత్త శోభను సంతరించుకుంది. CM రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ నెల 19న ప్రారంభోత్సవాలు జరగనున్నాయి. తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధి చెందిన ఈ గిరిజన జాతర భక్తులను ఆశ్చర్యపరచనుంది. వనదేవతలు సమ్మక్క సారలమ్మలు కొలువుతీరిన మేడారం ఇప్పుడు పూర్తిగా సరికొత్త రూపుదిద్దుకుంటున్నది. ఆ పల్లె టెంపుల్ సిటీగా రూపాంతరం చెందుతున్నది. యుద్ధ ప్రాతిపదికన చేపట్టిన గ్రానైట్ నిర్మాణాలు, రోడ్ల విస్తరణ, సెంటర్ లైటింగ్, అద్భుతమైన కూడళ్లు, శాశ్వత ప్రాతిపదికన జరుగుతున్న నిర్మాణాలతో మేడారం చూపరులను మైమరిపెస్తున్నది. భక్తులు నివ్వెరపోయేలా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ నెల 19న ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయమన్నారు. పూర్తి వివరాల్లోకి వెళితే 2026 మేడారం మహాజాతర జనవరి 28 నుండి 31 వరకు జరగనుంది. మాహశుద్ధ పౌర్ణమి వెన్నెల్లో సమ్మక్క సారక్క దేవతలతో పాటు పగిడిద్దరాజు, గోవిందరాజుల ప్రతిరూపాలు గద్దెల పైన కొలువుదిరే ఘడియలు ఆసన్నమవుతున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, స్థానిక మంత్రి సీతక్క, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రత్యేక చొరవతో మేడారం ఇప్పుడు కొత్త శోభ సంతరించుకుంటున్నది. తెలంగాణ కుంభమేళాగా ప్రత్యేక గుర్తింపు పొందిన మేడారం జాతర రెండేళ్లకోసారి జరుగుతుంది. జాతర సమయంలో ఎంత రద్దీ ఉన్నా సరే తండోపతండాలుగా తరలివచ్చి భక్తులు సమ్మక్క సారక్క దేవతలను దర్శించుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుంది. తెలంగాణ కుంభమేళగా ప్రసిద్ధిగాంచిన మేడారం జాతరకి ఆసియా ఖండంలోనే ఒక ప్రత్యేకత ఉంది. ఇది దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ప్రసిద్ధిగాంచింది. అయితే ఈసారి జాతరకు వచ్చే భక్తులు మేడారంలో అడుగుపెట్టగానే వాహాని నివ్వెరబోయేలా నిర్మాణాలు చేపట్టారు. ఊరట్టం సర్కిల్ నుండి మొదలుకొని జంపన్నవాగు మీదుగా గద్దెల వరకు డబుల్ రోడ్డు నిర్మాణం చేపట్టారు. సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేశారు. మధ్య మధ్యలో ప్రత్యేక జంక్షన్స్ నిర్మాణం చేపట్టి అక్కడ అద్భుతమైన నిర్మాణాలతో ఆశ్చర్యపరుస్తున్నారు. ఇటు తాడ్వాయి వైపు నుండి వచ్చే భక్తులు కూడా అడుగడుగునా ఆశ్చర్యపోయేలా ఆదివాసీ ఆచార సాంప్రదాయాలు ప్రతిబింబించేలా నిర్మాణాలు చేపట్టారు. తాడ్వాయిలో నిర్మించిన స్వాగత తోరణం వద్ద ఆదివాసీల నృత్య సాంప్రదాయ చిత్రాలు అబ్బురపరుస్తున్నాయి. ఇవన్నీ ఒకెత్తైతే గద్దెల ప్రాంగణం పూర్తిగా గ్రానైట్తో కొత్త రూపుదిద్దుకుంది. 8 ప్రధాన ద్వారాలు, వాటికి అమర్చిన 16 భారీ పిల్లర్స్, వాటిపైన నిర్మించిన చిత్రలిపి అట్టే మనసును కట్టిపడేస్తుంది. ఇక్కడ ఉపయోగించిన గ్రానైట్ పూర్తిగా ఆళ్లగడ్డలో సేకరించారు. అక్కడి నుండి భారీ కంటైనర్ల ద్వారా ఇక్కడికి గ్రానైట్ తరలించి ఆ శిలలకు శిల్పాలతో కొత్త రూపం తెచ్చి సుమారు 2000 మంది కార్మికులు నిర్విరామంగా శ్రమించి మేడారంకు కొత్త రూపుదిద్దుతున్నారు. ఇక గద్దెల ప్రాంగణం ఇప్పటికే పూర్తిగా ఆధునీకరించారు. వరుస క్రమంలో సమ్మక్క, సారక్క, పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెల నిర్మాణం పూర్తిగా గ్రానైట్తో చేపట్టారు.
గద్దెల లోపలికి జాతర సమయంలో భక్తులు వెళ్లకుండా చుట్టూ రాతండి గ్రిల్స్తో నిర్మాణం చేపట్టారు. చుట్టూ పచ్చని చెట్లు, ఆదివాసీలకు ఒట్టు గోత్రాలకు సంబంధించిన మొక్కలు నాటారు. గద్దెల ప్రాంగణం నిర్మాణంలో సుమారు 4000 టన్నుల గ్రానైట్ ఉపయోగించారు. ఈ గ్రానైట్ పైన ఆదివాసీల ఆచార సాంప్రదాయాలు ప్రతిబింబించేలా 7000కు పైగా చిత్రలిపి చేసి ప్రతి ఒక్కరినీ ఆశ్చర్యపరిచేలా నిర్మాణాలు చేపట్టారు. ఇప్పటికే గద్దెల ప్రాంగణంలో నిర్మాణాలు పూర్తి అయిపోయాయి. ఈ నెల 19వ తేదీన ఈ నిర్మాణాలను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించి జాతరకు అంకురార్పణ చేయనున్నారు.
నమస్తే, welcome to RVTV. ప్రస్తుతం మనం ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు మనము కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం మేడారం సమ్మక్క సారలమ్మ తల్లుల కొలువై ఉన్న ప్రదేశాల్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఈ నెల 28 నుంచి ప్రారంభం కానున్న మేడారం జాతర పనులు ఇక్కడ చూడవచ్చు ఏ విధంగా కొనసాగుతున్నాయో. ఆసియా ఖండంలోనే అతి పెద్ద గిరిజన జాతర ఈ మేడారం జాతర. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర జరుగుతుంది. ఇక్కడ ఈ జాతరకు ఇక్కడ తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్, ఇటు ఛత్తీస్గఢ్ కావచ్చు, అటు మహారాష్ట్ర కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్, అటు కర్ణాటక నుంచి కూడా చాలా భక్తులు అమ్మవారి దర్శనార్థం ఇక్కడ వస్తుంటారు, జాతరకు వస్తుంటారు. అదేవిధంగా ఈ రాష్ట్రాల ప్రజలే కాకుండా, భక్తులే కాకుండా విదేశాల నుంచి సైతం ఈ జాతరకు వస్తారు, తమ మొక్కులు చెల్లించుకుంటారు ఇక్కడికి వచ్చిన భక్తులు. ఇక్కడ కనుక చూసినట్లయితే మరి గతంలో కంటే ఈసారి జరిగే జాతర విభిన్నంగా జరగబోతున్నది. ఎందుకంటే ఇక్కడ ఈ అడవి బిడ్డల కొలువై ఉన్న ఈ జాతరలో ఈ స్థానిక మంత్రి, అడవి బిడ్డ మంత్రి సీతక్క మరి ఎంతో ప్రత్యేకమైన దృష్టి పెట్టి శాశ్వత నిర్మాణాలను చేపడుతున్నారు CM రేవంత్ రెడ్డి గారి సహకారంతో. మనం ఇక్కడ చూడవచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆళ్లగడ్డ నుంచి ఇక్కడ గ్రానైట్ తీసుకొచ్చి ఇక్కడ మొత్తం నిర్మాణం, శాశ్వత నిర్మాణం చేపడుతున్నారు. ఇక్కడ చూడవచ్చు, ఈ శిలా సంపద కూడా చూడవచ్చు. ఇక్కడ ఈ శిలా సంపదలను ఇక్కడ అంతా మా వీడియో జర్నలిస్ట్ చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ 8 ద్వారాల వద్ద 8 ద్వారాల నిర్మాణం జరుగుతున్నది. ఇక్కడ ఈ 8 ద్వారాల వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కొన్ని, ఎందుకంటే కొన్ని కోట్లాది మంది భక్తులు అయితే వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చాలా అద్భుతమైన నిర్మాణాలు చేపట్టారు. ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే మరుగుదొడ్ల ఫెసిలిటీస్ కావచ్చు, లేకుంటే స్నానాలు కావచ్చు. ఇక్కడ పక్కనే జంపన్న వాగు ఉంటుంది. మరి ఈ జంపన్న వాగులో స్నానాలు చేయడానికి కానీ అక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అక్కడ కూడా జంపన్న వాగులో మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ Konda Surekha గారు కూడా ఇక్కడ దేవాదాయ శాఖ మంత్రి కావడంతో మరి ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన మంత్రి కాబట్టి ఆమె సహకారం వల్ల కూడా ఇక్కడ అద్భుతమైన కట్టడాలు అయితే నిర్మాణం జరుగుతున్నది. ఇక్కడ ఈ నెల 28న ఈ జాతర ప్రారంభమవుతుంది. ఈ జాతర కనుక ఇటు ఒకసారి చూసినట్లయితే ఆ 28వ తారీఖు, ఈ 28వ తారీఖు నాడు మరి పగిడిద్దరాజు, గోవిందరాజు, సారక్క తల్లి, సారలమ్మ తల్లి 28 నాడు కన్నెపల్లి నుంచి మరి ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా 29 నాడు సాయంత్రం చిలకలగట్టు నుంచి సమ్మక్క తల్లి రావడం జరుగుతుంది. 30 నాడు మొక్కులు అనంతరం 31 నాడు మళ్ళీ ఈ తల్లులు వనప్రవేశం చేయడంతో ఈ జాతర ముగుస్తుంది. ఈ జాతరకు వచ్చే భక్తులు ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా మరి ఇక్కడ పోలీసు వ్యవస్థ కూడా మరి కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేయడం జరిగింది. ఇక్కడ ములుగు ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ గారు ఇప్పుడు గతంలో మహబూబాబాద్లో ఎస్పీగా పనిచేశారు. మొన్ననే రీసెంట్లీ ఇక్కడికి మరి బదిలీపై వచ్చిన రామ్నాథ్ కేకన్ గురించి తెలియని వ్యక్తి అంటూ ఉండడు. ఎందుకంటే గత వర్షాకాలం సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత అనేది తీవ్ర సమస్యగా ఉన్న సమయంలో రామ్నాథ్ గారు ఆయనే స్వయంగా మహబూబాబాద్లో రైతులకు యూరియా కొరత రాకుండా దగ్గర ఉండి పర్యవేక్షించి అక్కడ ఏ సమస్య లేకుండా తీర్చారని అక్కడ రైతులు చాలా కితాబిచ్చారు ఆయనకు. అలాంటి సిన్సియర్ ఆఫీసర్ ఇక్కడ మరి ఆయన పర్యవేక్షణలో ఇక్కడ భద్రతా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా పోలీసులు కనబడి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరి కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇంకా ఇక్కడ కలెక్టర్ గారు దివాకర ఆయన కూడా నిత్యం పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు మరి జాతర పనులను ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా అభివృద్ధి జరుగుతున్నది, ఎలా ముందుకెళ్తున్నారు ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ ఇటు సీతక్క సహకారంతో ఎంతో అద్భుతంగా శాశ్వత నిర్మాణాలు అయితే చేపడుతున్నారు. ఇక్కడ చూడవచ్చు మనం, ఇప్పుడే జాతర సందడి అనేది జరిగింది. ఇక్కడ ఒక భక్తుడైతున్నాడు. మీ పేరేం పేరు?
జగపతి.
దేవుడు గారు, ఏ ఊరు మీది?
పాల్వంచ.
మరి ఎప్పటి నుంచి వస్తున్నారు జాతరకి?
మేము ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం.
ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం.
మీ ఫ్యామిలీతో వచ్చారా మీరు?
ఫ్యామిలీతో వచ్చాం.
మరి ఇక్కడ ఏమనిపిస్తుంది?
ఫ్యామిలీతో
మరి ఇంత ముందు ఎందుకు వచ్చారు జాతర? ఇంకా టైం ఉంది కదా.
ఈ టైం ఉంది, మళ్ళీ వచ్చి చూసిపోదామని మళ్ళీ వచ్చాం. మళ్ళీ ఇక్కడ 2 సార్లు వస్తాం, ఇక్కడే ఉంటాం 5 రోజుల దాకా. 5 రోజులు ఎన్నో ఉంటాం, 5 రోజుల దాకా ఇక్కడే ఉంటాం.
ఒకసారి అడగండి.
మళ్ళీ ఏదో చూసిపోదామని వచ్చాం.
ఇప్పుడు చూసిపోవాలి వచ్చారు, మరి తర్వాత మళ్ళీ వస్తారు.
తర్వాత 10 రోజుల దాకా ఇక్కడే ఉంటాం.
మరి ఎందుకు వస్తారు ఇన్ని సార్లా?
మనకి సమ్మక్క సారక్క మనకి మళ్ళీ అందులో ఉంది కాబట్టి వచ్చి చూసిపోదాం, జాతర చేసుకుంటాం, మంచిగా సంతోషంగా ఉంటాం, వెళ్ళిపోతూ ఉంటాం.
అంటే మీరు సమ్మక్క సారలమ్మ అంటే మీకు నమ్మకం ఉందా?
నాకు నమ్మకం ఉంది, చాలా నమ్మకం ఉంది, ఉంది, చాలా బాగా నమ్మకం ఉంది.
ఉంది.
సమ్మక్క సారక్క అంటే మాకు చాలా నమ్మకం. ఇప్పుడు మా చిన్నప్పటి నుంచి కూడా మేము వస్తూనే ఉంటాం.
ఓకే.
మేము వచ్చే టైంలో ఇప్పుడు ఇవన్నీ ఏం లేవు, నాటు బల్ల మీద వచ్చేది, ఎడ్ల బండి మీద కట్టుకొని వచ్చేవాళ్ళం మేము.
ఓకే.
ఇక్కడ ఎడ్ల బండి మీద వచ్చి 2-3 రోజుల పెద్ద పుల్లు, అప్పుడు గుడ్డేళ్ళు ఎలమంతులు బాగుండేది అడవిలో బాగుండేది. అప్పుడైనా అట్లా మేము బాగా మామూలుగా ఏదో ధైర్యంగా వచ్చేవాళ్ళం, చూసుకుని పోయేవాళ్ళం.
మరి గతంలో వచ్చినప్పుడు జాతర ఏ విధంగా అనిపిస్తుంది?
మళ్ళీ
ఇప్పుడైతే శాశ్వత నిర్మాణాలు చేపడుతున్న అద్భుతమైన ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు వేరు, ఇప్పుడు వేరు కదా సార్. ఇప్పుడు బాగుంది, అప్పుడంటే అంతా అడిగే కదా. ఈ గడ్డ మాకు కనపడకపోయేది అప్పుడు, చిన్న చిన్నగా ఉండేది, మొత్తం అడిగే, అంత భయంకరంగా ఉండేది అనమాట.
ఓకే. ఓకే.
చాలా భయంకరంగా ఉండేది అది,
ఇప్పుడు అప్పటికిప్పటి తేడా ఉందా?
చాలా చాలా ఉంది. ఇప్పుడు బాగుంది, అప్పటికంటే అంత అడవి జంతువులు అవి బాగుండేది. మీ ఎడ్ల బండి మీద వచ్చేది, కావిళ్ళ మీద వేసుకుని వచ్చేది, కావిళ్ళ మీద కావిడి వేసుకుని వచ్చేది, పాలంచి నుంచి మెరిసి వచ్చేది.
ఓ సూపర్.
ఓ అది అట్లా అట్లా వేసేవాళ్ళం మేము.
అంటే మళ్ళీ వస్తారు జాతరకు?
మళ్ళీ వస్తాం, ఫ్యామిలీతో వచ్చాం, మళ్ళీ వస్తాం.
ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చారా మీరు? ఒకరు వచ్చారా? మళ్ళీ వస్తారు ఫ్యామిలీతో. చూడవచ్చు, ఇక్కడ పాల్వంచ నుంచి రావడం జరిగిందని చెప్తున్నాడు ఒక భక్తుడు అయితే. మరి ఇప్పుడే కాకుండా మళ్ళీ 2 సార్లు వస్తారట, ఒకసారి కాదు, ఇప్పుడు కాకుండా మళ్ళీ 2 సార్లు అంటే జాతర టైంలో కూడా మళ్ళీ వస్తారట. అంటే వారికి ఎంత భక్తి అనేది ఒక్కొక్క అతని మాటల్లో తెలుసుకున్నాం మనం ఇప్పుడు. మరి అదే విధంగా ఈ నిర్మాణ పనులు అనేది ఈ నెల 19 వరకే క్లోజ్ కానున్నాయి. 19 నాడు CM Revanth Reddy గారు మరి ఈ నిర్మాణాలను మేడారం జాతర భక్తులకు అంకితం చేయనున్నారు. ముఖ్యంగా చెప్పినట్లయితే గతంలో ఏ CM కూడా, ఏ ఉమ్మడి రాష్ట్రంలో మనం ఉన్నప్పుడు కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంతమంది మా ముఖ్యమంత్రులు వచ్చి మన బంగారం అంటే ఇక్కడ మనం బెల్లాన్ని బంగారం అని చెప్తారు. మరి వాళ్ళు వచ్చి అమ్మవార్లకు బంగారం, నిలువెత్తు బంగారం సమర్పించేది. కానీ ఇప్పుడు స్పెషల్ ఏంటంటే ఇంత నిర్మాణం చేపట్టిన ఈ CM Revanth Reddy గారు ఈ మేడారం జాతరలోనే ఆయన బస చేరున్నారు. మేడారం జాతరలో బస చేస్తున్నటువంటి మొదటి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు మిగిలిపోనున్నారు. అదేవిధంగా ఇక్కడ అడవి బిడ్డ అయినటువంటి మంత్రి దనసరి అనసూయ సీతక్క గారు చలవ వల్లనే ఈ నిర్మాణాలు అయితే ఖచ్చితంగా ఇంత అద్భుతమైన నిర్మాణాలు చేపడుతున్నారని చెప్పుకోక తప్పదు. మరి ఇప్పుడే జాతర చూసినట్లయితే ఎంతో జాతరలో చాలా మంది భక్తులు ఇప్పుడే రావడం జరుగుతున్నది. ఇంకా 20 రోజుల టైం ఉండగానే మరి అప్పుడే భక్తుల కోలాహలం అయితే ప్రారంభమైంది. ఇక్కడ మనం చూడవచ్చు, పవిత్ర సమ్మక్క తల్లి కొలువై ఉన్న ఈ సమ్మక్క గద్దెను చూడవచ్చు. ఇక్కడ ఎంతో మంది భక్తులు అయితే అప్పుడే దర్శనార్థం వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు. అన్న, ఏం పేరు మీ పేరు?
విజయ్ కుమార్.
విజయ్ అన్న. మరి ఎవరు మరి?
మాది హైదరాబాద్.
హైదరాబాద్. ఫ్యామిలీతో వచ్చారా?
ఫ్యామిలీతో వచ్చాం, మొత్తం 20 మంది వచ్చాము.
ఓకే.
మేము ప్రతి సంవత్సరం ఒక దగ్గర దగ్గర 15 ఏళ్ళ నుంచి వస్తున్నాం. మా ఫ్యామిలీ ఊరికి రెండోసారి రావడం ఇదే.
వీళ్ళేనా మీ ఫ్యామిలీ? ఆహా.
ఇక మా మొక్కులు ఏమైనా ఉన్నా కానీ నెరవేరుతాయి, కంపల్సరీ వస్తాము.
అమ్మ మీరు రండి ఒకసారి. ఆహా,
ఇక మా వాళ్ళు వీళ్ళంతా.
ఓకే ఓకే. హైదరాబాద్ నుంచి వచ్చారా? అమ్మ మీ పేరు?
రమాదేవి అండి.
రమాదేవి గారు. మరి ఎందుకు ఇంతమంది జాతరకు వచ్చారు?
ఇంతమంది అంటే మాకు నమ్మకం అండి. మాకు 50 సంవత్సరాల నుండి అమ్మవారు అంటే బాగా నమ్మకం.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు జాతర?
మేము వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నారు కంటిన్యూషన్ గా.
కంటిన్యూషన్కి వస్తూనే ఉన్నాం.
మరి గతంలో ఏ విధంగా ఉండేది జాతర అభివృద్ధి అనేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో అంటే గతం తగ్గట్టుగా అట్లా ఉంది.
గతంలో ఎలా ఉంది జాతర అంటే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
అప్పుడు ఇప్పుడు డెవలప్ చేస్తారు కానీ బాగున్నది. అప్పుడేమో 2 సంవత్సరాలకు ఒకసారి జరిగింది కాబట్టి బాగా రద్దీగా ఉండేది. ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు మొక్కులు పెడుతున్నారు అమ్మవారి దయ వల్ల.
అంటే ఫెసిలిటీస్ అనేది వసతులు అయితే
వసతులు అయితే ఇప్పుడు బాగున్నాయండి.
ఇప్పుడు వసతులు అంటే ఇప్పుడు మరి జాతర ఇంకా 20 రోజులు టైం ఉంది కదా అమ్మ, ఇప్పుడు ఎందుకు వచ్చారు మీరు?
ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే దూరం కదండి, చిన్న పిల్లలు ఉన్నారని వచ్చా, జాతరకు ముందు వచ్చా.
ఓకే అన్న, మరి కోళ్ళు గోర్లు వస్తున్నారా అన్న?
వస్తున్నామండి. ఇంటికాడ మేకతో చేసి నిన్న చేసామండి, ఇవాళ వచ్చా.
ఓకే సరే. సురేష్, ఇక్కడ మేము హైదరాబాద్ నుంచి ఇంతమంది రావడం జరిగింది. మరి సమ్మక్క కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం సమ్మక్క సారలమ్మ దర్శనార్థం ఇప్పటి నుంచి కాదు కదా, 50 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు వస్తున్నారట. అంటే వాళ్ళకు ఎంత నమ్మకం ఉంటే తల్లి మీద అంత ఉంటది అనేది ఇక్కడ సుస్పష్టం అవుతున్నది. అలాగే ఇప్పుడు సారలమ్మ గద్దె వద్ద ఉన్నాం మనం. ఇప్పుడు అక్కడ చూడవచ్చు విజువల్స్ లో ఇక్కడ భక్తులు చాలా మంది అక్కడ సమ్మక్క దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ సారలమ్మ దర్శనానికి అయితే ఏం చేస్తున్నారు చాలా మంది చూడవచ్చు. కొన్ని వందల వేల మంది ఇప్పుడే మనకు రావడానికి జరుగుతున్నది. ఒకసారి చూడవచ్చు. ఇక్కడ ముక్కు బియ్యం కావచ్చు, మరి ఇక్కడ చూడవచ్చు.
ఇక్కడ మరి ఎత్తు బంగారం, వాళ్ళ నిలువెత్తు బంగారమైన బంగారాన్ని కూడా ఇక్కడ చూడవచ్చు. మరి ఒకసారి ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తున్నాం మా వీడియో జర్నలిస్టు. గద్దె వద్ద కూడా చాలా మంది భక్తులైతే దర్శనార్థం వస్తున్నారు. ఇక్కడ చూడవచ్చు మనం. అన్న ఇక్కడ నా ఎక్కడ నుంచి వచ్చి మీరు?
ఒక వరంగల్ నుండి వచ్చాము.
వరంగల్.
వరంగల్ నుండి వచ్చాము. అన్న వాళ్ళు భువనగిరి నుండి వచ్చారు. భువనగిరి మాది.
భువనగిరి నుంచి వచ్చారు.
భువనగిరి నుండి వచ్చాము.
మీరు ఇంతకుముందు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ జాతరకి?
అంటే ఇప్పుడు ఈ జాతర జరిగినప్పుడు ఖచ్చితంగా వస్తూనే ఉంటారు. 2 years ఒకసారి ఖచ్చితంగా అటెండ్ అయ్యి
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? ఎన్ని సంవత్సరాలు?
20 years
20 సంవత్సరాల నుంచి వస్తున్నారు.
20 సంవత్సరాల వస్తుంది.
ఓకే, అంటే ఎందుకు రావాలనిపిస్తుంది జాతరకి?
అంటే ఇక తల్లి మంచిగా, తల్లి మన ఆయురారోగ్యం మంచిగా ఉంటుంది చూస్తారు అన్న ఉద్దేశంతో ప్రతి ఖచ్చితంగా 2 years ఒకసారి ఖచ్చితంగా మేము వస్తూనే ఉంటాం.
ఓకే అమ్మ, మీ పేరేం పేరమ్మా? స్వాతి గారు. మరి మీకు తల్లులు అంటే నమ్మకం ఉందా?
చాలా
ఏమన్నా మీకు మంచి జరిగిందా?
జరిగింది, కోరుకున్నది నెరవేరుస్తుంది తల్లి.
ఓకే ఓకే. మీ అబ్బాయా?
మా బాబు.
ఓకే ఓకే. మీ పేరేం పేరమ్మా?
శ్వేత.
శ్వేత గారు, ఎలా ఉంది జాతర?
చాలా బాగుంది. ప్రతి 20 సంవత్సరాల నుంచి మేము ప్రతి 2 years ఒకసారి కంపల్సరీ వస్తాం. మేము అనుకున్నవన్నీ నెరవేరుతాయి. తల్లి చల్లని చూపు మా మీద ఉండడం వల్ల మేము ప్రతిసారి వస్తున్నాం.
ఓకే.
వాళ్ళ తల్లుల చూపుల దీవెన వల్లనే ఇక్కడ దాకా వస్తున్నాం, పోతున్నాం, హెల్దీగా ఉంటున్నాం.
మరి గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నారు కదా, మరి అప్పటికి ఇప్పటికీ తేడా అనిపిస్తుంది జాతరలో?
చాలా డెవలప్ అయింది, చాలా డెవలపింగ్ ఉన్నది. ఇంకా డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ తల్లి, ఆ ఇద్దరు తల్లుల వల్ల ఇంకా తల్లికి అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే, ఇక్కడ ఒక చిన్న పాప కూడా వాళ్ళతో పాటు వచ్చింది. అమ్మ, మీ పేరేం పేరమ్మా?
ఎన్ మీద మీద
మేధ.
మేధా. ఏ విధంగా ఉంది జాతర మరి?
బాగుంది.
బాగుందా? బాగుందా? మరి ఏం కోరుకున్నావు ఇక్కడ? ఇక్కడ కొనలేదా?
మంచిగా చదువుకోవాలని కోరుకున్నాను.
ఏం కోరుకున్నావు?
నేను మంచిగా చదువుకొని పెద్దగా అయినాక జాబ్ చేయాలని కోరుకున్నాను.
ఓకే, తల్లి కోరుకున్నావు. Very good. చూడాల్సి ఇక్కడ చిన్న పిల్లలు కూడా మరి తల్లి దర్శనానికి వచ్చి మా తల్లి మమ్మల్ని దీవించి మంచి చదువులు కానీ మంచి ఉద్యోగాన్ని కానీ అని కూడా ప్రసాదించాలని కోరుకుంటున్నారు. ఇక్కడ సారలమ్మ గద్దె వద్ద ఇంకొక భక్తురాలు అయితే ఉన్నారు. మరి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళు కూడా తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరేం పేరమ్మ?
నమస్తే అండి.
ఎవరు?
నా పేరు జయశ్రీ అండి. మేము ఇక్కడికి 10 సంవత్సరాల నుంచి వస్తున్నామండి. అనుకున్న కోరికలన్నీ అవుతున్నాయండి. బంగారు తల్లి అండి. సమ్మక్క సారక్క జాతరకు ప్రతి సంవత్సరం రావాలని కోరుకుంటున్నామండి. మేము అనుకున్నవన్నీ కావాలని మొక్కుకుంటున్నానండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. మేము ఇద్దరం వదిన మరదళ్ళమండి.
ఓకే
thanks అండి.
ఓకే. ఇక్కడ మనం ఇక్కడ చూడవచ్చు, తల్లి మరి అమ్మవారి పూనకం అయితే అమ్మవారు ఆమె ఒక భక్తురాల మీదకి అయితే రావడం ఇక్కడ చూడవచ్చు. తల్లిని చూడగానే మరి ఆమె భక్తి పారవశ్యంతో పూనకంతో ఊగిపోతున్న సందర్భం అయితే ఇక్కడ చూడవచ్చు. సమ్మక్క సారలమ్మ గద్దె వద్ద ఒకసారి అలాగే ఇక్కడ మరి గోవిందరాజులు వద్ద ఉన్నాం మనం ఇప్పుడు ఒక దగ్గర. ఇక్కడ వీళ్ళైతే కోళ్ళు పట్టుకొని ఉన్నారు. అమ్మ, ఈ కోళ్ళు స్పెషల్ ఎందుకు పట్టుకున్నారు మీరు?
ఎదుర్కోళ్ళు ఎత్తారు సార్. ఇక్కడ ఆచారం, అమ్మవారికి ఎదుర్కోళ్ళు అంటే ఇష్టం. కొబ్బరికాయ ఎట్లా కొడతారో ఎదురుగోళ్ళు కూడా అట్లనే వేయాలి. సమ్మక్క 10, సారక్క 10 తీసుకుని ఎగిరేపిస్తాం.
అంటే ఇప్పుడు ఆ కోడిని ముట్ట చెప్పినట్టు లెక్క అన్నట్టు. అంతే కదా?
వాళ్ళు 20 రూపాయలు ఇచ్చి ఎగిరేస్తారు. 2 సార్లు ఎగిరేస్తారు. ఇక్కడ ఆచారం. నేను 5 రూపాయలు ఉన్న కాంచెల్లి వస్తాను ప్రతిసారి జాతరకు ఎగిరేసేది అందుకు.
5 రూపాయల కానుంచి ఇప్పుడు ఎంత?
ఇప్పుడు 20 రూపాయలు.
20 రూపాయలు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి?
నేను ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది. చిన్న జాతర అప్పుడు కూడా వస్తా నేను.
మరి మీరు ఇప్పటికి ఇన్ని సంవత్సరాలు బట్టి ఇంతమంది భక్తులను చూస్తున్నారు కదమ్మా, మరి అప్పటికి ఇప్పటికి ఏ విధంగా అనిపిస్తుంది జాతర ఈ ఏర్పాట్లు?
తల్లిని నమ్ముకున్న వాళ్ళకి ఆమె అనుకునే అన్ని నెరవేరుతాయి తప్పకుండా.
జాతర పనులు, జాతర ఎలా ఉంది అనిపిస్తుంది? అప్పటికి ఇప్పటికి తేడా కనబడుతుందా?
తేడా కన మారుతుంది.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగు
ములుగు వెంకటాపురం నుంచి వచ్చారు.
హైదరాబాద్ లో ఉంటాం.
ఆహా, మీరు హైదరాబాద్ లో ఉంటారు. మరి అప్పటికి ఇప్పటికి ఎట్లా ఉందమ్మా ఏర్పాట్లు కావచ్చు, లేకుంటే వివిధ సవలతులు కావచ్చు?
అభివృద్ధి చాలా జరుగుతుంది ఇప్పుడు.
అంటే మీకు విశ్వాసం ఉందా తల్లుల మీద?
ఉంది, విశ్వాసం ఉంది.
ఓకే. మేడారం జాతరకు వస్తున్నటువంటి CM కావచ్చు, మంత్రులకు మరి హెలిప్యాడ్ సౌకర్యాన్ని కూడా మరి ఇక్కడ కల్పించడం జరిగింది. ఇక్కడ స్పష్టంగా చూడవచ్చు మనం. ఇక్కడ ఈ హెలిప్యాడ్ ఇక్కడ ఉంది. మరి హెలికాప్టర్లో ఇక్కడ దిగి మరి ఇక్కడ నుంచి నేరుగా సమ్మక్క గద్దెల వద్దకు పోవడానికి అయితే ఏర్పాట్లు ఈ విధంగా చేస్తున్నారు. అలాగే ఇక్కడ నిర్మాణాలు కంప్లీట్ గ్రానైట్తోని ఇక్కడ నిర్మాణాలు అయితే చేయడం జరుగుతున్నది. ఏకంగా 2000 మందితోని, 2000 మంది వర్కర్స్తో ఇక్కడ పనిచేస్తున్నారు. ఈ గ్రానైట్లో కూడా మనం చూడొచ్చు. ఈ అద్భుతమైన జాతర మొదలు కావడానికి కేవలం ఇంకా 20 రోజుల టైం మాత్రమే మిగిలి ఉంది. ఈ నెల 19 నాడు CM Revanth Reddy గారు ఇక్కడ ఈ నిర్మాణాలన్నిటికీ అన్నిటినీ మేడారం జాతర భక్తులకు అంకితం చేయనున్నారు. చల్లటి సమ్మక్క సారలమ్మ తల్లులు మరి జాతరకు వచ్చే భక్తులందరినీ దీవించి చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే జాతరకు వచ్చే భక్తులకు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు, తెలంగాణ రాష్ట్ర భక్తులకు RVTV సుస్వాగతం పలుకుతుంది. మటు రవీందర్ గౌడ్, RVTV, Medaram నుంచి.